అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈరోజు అయితే నేను బ్రెడ్ హల్వా చేద్దాం అనుకుంటున్నాను. ఇదిగోండి, ఎనిమిది పీసులు తీసుకున్నాను. బ్రెడ్ హల్వా కావాల్సి ఇదిగోండి ఎనిమిది పీసులు ఇవి తీసుకున్నాను. ఇప్పుడు మనం ఇవి ఏం చేయాలో చూపిస్తాను. కొంచెం జీడిపప్పు, కిస్మిస్, ఇలాచీ పౌడరు, ఇందులో షుగర్ అయినా వేసుకోవచ్చు, బెల్లం అయినా వేసుకోవచ్చు మనం. ఇదిగోండి బెల్లం. దీనికి పాలు కావాలి కాబట్టి పాలు ఇంట్లో అయిపోయి ఇంకో స్టవ్ మీద పెట్టి పాలు కాస్తున్నానండి. ఇప్పుడు మనం బ్రెడ్ హల్వా చేసుకోవడానికి ముందు ఈ బ్రెడ్ కట్ చేసుకుని, ఈ సైడ్లు ఉన్నాయి కదా, ఇవి కట్ చేసి పక్కన తీసేసుకుని ఇవి ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు చూపిస్తాను మీకు. ఇదిగోండి, మనం ఇప్పుడు ఈ పక్కన స్లైడ్స్ ఇలాగా ఇవి తీసేసుకోవాలన్నమాట. ఇదిగోండి, ఇలా తీసేసుకుని ఇవి పక్కకు తీసేసుకుందామండి. పాలు ఇక్కడ మరుగుతున్నాయి. మనం ఇలా ఇలా కట్ చేసేసుకుని ఇదిగోండి, ఇవి మనం డీప్ ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఈ కట్ చేసిన పీసులు ఉన్నాయి కదండి, ఇవి మనం మిక్సీ చేసుకుని బాటిల్లో వేసుకుంటే మనం బజ్జీ అది వేసినప్పుడు దానికి బాగుంటుంది, ఉంచుకుంటే బెస్ట్. అవి కూడా ఉంచుతాను నేను. ఇదిగోండి, కొంచెం చేస్తున్నాను నేను ఇప్పుడు. ఇవాళ స్వీట్ చేయమంటున్నాడు మా అబ్బాయి. ఇదిగోండి, ఇవి కట్ చేసుకోకుండా కూడా వేసేసుకోవచ్చు, కానీ ఇవి కట్ చేసి తీసేస్తేనే మనకి మ్యాక్సిమం బాగుంటుంది. ఇవన్నీ ఇప్పుడు మనం ఆయిల్ పెట్టుకుని చూసారా, దీనికి ఒక కప్పు బెల్లం సరిపోతాయి. ఇదిగో ఇవి ఇలా పక్కన పెట్టేసుకుందాం. ఇవి కొంచెం ఎండలో పెట్టుకుంటే, ఫస్ట్ అనుకుని ముందుగా అనుకుంటే కొంచెం ఎండలో పెట్టుకుంటే బాగుంటాయి అన్నమాట. ఇంకో రెండు రెండు బ్రెడ్ పీసులు తీస్తాను. ఇంకో రెండు చేస్తాను, తీసుకున్నాను.
సో దేవరా ట్రైలర్ వచ్చేసింది.
పాలు కూడా పొంగుతున్నాయి.
Five four
ఈ పాలు కూడా పక్కన వాటర్ వేస్తాం. సిమ్లో పెట్టేసుకుంటే ఈ పాలు చల్లారాలన్నమాట. మనకు ఒక కప్పు పాలు, కొన్ని పాలు అవసరం అవుతాయి మనకి, ఇవి సరిపోతాయి. చూసారా? ఇప్పుడు ఈ పాలు పక్కకు పెట్టేసుకుని మనం డీప్ ఫ్రైకి పెట్టుకుందాం స్టీల్.
ఏయ్
ఇదిగోండి పాలు ఈ పక్కన పెట్టేస్తాను. పాలు ఈ పాలు స్టవ్ పక్కన పెట్టేసి
చిన్నోడు ఉన్నాడు, బయట బాగానే ఇస్తున్నాడు కదా.
ఈ పక్కన సిమ్లో పెట్టేస్తాను. కొంచెం మరిగాక మనం బ్రెడ్ కూడా పక్కన పెట్టేస్తాను. ఇప్పుడు ఇవి మనం వేపుకుంటాం అన్నమాట అండి. దీంట్లో ఆయిల్ వేసుకుందాం మనం. ఈ ఆయిల్ పల్లి ఆయిల్ అన్నమాట అండి, సన్ఫ్లవర్ కాదు. సరే,
ఏ
మూత పెట్టేసుకుందాం.
ఆయన కొంచెం మ్యూజిక్ ఇదంతా.
ఆయిల్ హీట్ ఎక్కాక ఇవన్నీ వేపుకుని పక్క తీసి పెట్టుకున్నాం. ఇదిగోండి, ఇప్పుడు ఇది మనం బ్రెడ్ది మిక్సీ పట్టేసాను. ఇది ఇలాగ మనం ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు అన్నమాట.
ఓకే, ఆ
ఇది ఇలాగా పక్కన పెట్టుకోవచ్చు. ఇప్పుడు మళ్ళీ ఆయిల్ బాగా హీట్ ఎక్కాల్సిన అవసరం లేదండి. ఇప్పుడు మనం ఇవన్నీ ఎద్దుకోండి ఇలా వేసేసుకుని రెండు రెండు ఆయిల్ కింద వేసుకుందాం.
ఆయన కొంచెం మ్యూజిక్ ఇదంతా.
ఇవి ఒకసారి వేద్దాం.
ఓ ఓకే.
ఇలాగా గోల్డెన్ కలర్ వచ్చే వరకు మనం ఇవి వేపుకుందాం. బ్రెడ్ కొంచెం ఎండలో పెట్టుకుంటే బాగుంటాయి అన్నమాట. లేదనుకో పెనం మీద కూడా మనం వేడి చేసుకుంటే కొంచెం బాగుంటాయి.
నాన్నబాబు ఎవరో చూడు, డాడీ కానీనా చూడు, డాడీ వచ్చారమ్మా. ఇదిగోండి, ఇవి మనం ఇప్పుడు తీసేసుకుందాం. ఇలా ఇలా ఈ కలర్ రావాలన్నమాట. ఇవన్నీ మనం తీసుకుని వేరే ప్లేట్లో పెట్టేసుకుందాం.
ఏ రే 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 బాగుందిరా.
ఇలా తీసేసుకుని పక్కన పెట్టేసుకుందాం. అవి కూడా మనం వేపేసుకుని
ఏ రే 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 బాగుందిరా. అది చిన్న బయట బయట క్యారెక్టర్, బల క్యారెక్టర్ ఉంది దాంట్లో, చిన్న క్యారెక్టర్, చిన్న క్యారెక్టర్.
అలా వేపేసుకుని మళ్ళీ మనం వేసేసుకుందాం.
ఏ అది షారుఖ్ కడుతున్నాడు రా షారుఖ్.
కోరుకోండి, ఏం బయటికి వెళ్ళిపోతారా? బ్రెడ్ హల్వా చేస్తున్నామా?
ఏది బాబు మాట్లాడు.
బాబాయ్ మళ్ళీ తప్పేసి
ఏ వాటర్ అండర్ వాటర్ బయట ఉన్నాడు.
చూసారా, ఇవి కూడా మనం వేసుకుని మళ్ళీ చూపిస్తాం. ఇదిగోండి, ఇవి కూడా మనం తీసేసుకుందాం. ఇవి కూడా వేగిపోయి మనకి ఒక్కసారి స్టవ్ కట్టేస్తున్నాం. కట్టే హీట్ ఎక్కువైపోయింది కదండి, ఇవి కట్టేసి మనం ఈ పక్కన పెట్టేసుకుంటాం. బ్రెడ్ హల్వా ఈజీగానే చేసేస్తుంది. కొంచెం మనం అన్నీ రెడీ చేసి పెట్టుకుంటే ఇవన్నీ తీసేసిన తర్వాత చూపిస్తాం. ఇదిగోండి, ఇప్పుడు మనం మళ్ళీ స్టవ్ వెలిగించుకుని ఇప్పుడు జీడిపప్పు అది మనం వేపేసుకుందాం. వేడిలోనే వేసుకుందాం. ఇదిగోండి, ఇవి వేపేసి తీసేసుకుని జీడిపప్పు కిస్మిస్ కూడా వేసి తీసేసుకుందాం. బాగా హీట్ ఎక్కువైందని కట్టేస్తాను అన్నమాట. సరిపోతాయి. ఇలా ప్లేట్లో తీసేస్తున్నాను.
ఇవి మనం తీసేసుకుందాం. ఇప్పుడు మనం ఈ కిస్మిస్ కూడా వేసేసుకుందాం. ఇవి కూడా వేపేసి తీసేసిన తర్వాత హల్వా మనం చేసుకొని చూపిస్తాం. ఇదిగోండి, అవి తీసి పక్కన పెట్టేసాను. ఇప్పుడు మనం బెల్లం వేసుకుందాం. ఈ గిన్నెతో బెల్లం వేస్తున్నాను. వాటర్ కూడా మనం వేసుకుంటున్నాం. బెల్లం వేసాను. ఇది మనకి ఇలా జిగురు జిగురు పాకంలాగా వస్తే గులాబ్ జాము పెట్టుకుంటాం కదండి, దాని మీద కొంచెం జిగురు ఇలా తీగ పాకంలాగా వచ్చాక మనం వేసుకుందాం. స్వీట్ అయితే మనం తినేదాన్ని బట్టి కొంచెం తగ్గించుకోవచ్చు, లేదంటే పంచదార అయితే ఒకటిన్నర వేసుకోవచ్చు. బెల్లం కదండి, నేను దాన్ని నిండా వేసాను కదా, కప్పు నిండా సరిపోద్ది. దీన్ని మరగనిద్దాం. ఈ పాలు కూడా చల్లారాలి. ఒక కప్పు పాలు మనం తీసుకుంటాం అన్నమాట. ఈ పాలు కూడా పక్క తీసి చల్లారిస్తాను. ఏమండి పాలు వేడుకునే పాలు తాగుతారా? మా ఈయన వచ్చారండి. ఈ పాలు చల్లారి పెట్టుకుందాం మనం. ఇదిగోండి వేపాక చూసారా ఎలా క్రిస్పీగా గోల్డెన్ కలర్ వచ్చే వరకు మనం వేపేసుకోవాలి. ఇదిగోండి జీడిపప్పు కిస్మిస్ వేపి పక్కన పెట్టేసింది. ఇదిగో ఇలాచి పౌడర్. పాలు చల్లారి పెడుతున్నానండి, వేడి పాలు వేయకూడదు. ఈ పాకం వచ్చిన తర్వాత మనం అవి చేస్తాం. కొంచెం పాకం ఇలా ఎలా జిగురు పాకం వస్తే సరిపోద్ది. ఇదిగోండి చూసారా, పాకం అది ఏమి రావసరం లేదండి. మనం గులాబ్ జామ్కే కొంచెం అలా తీగ పాకంలాగా వస్తే, ఇలా జిగురు జిగురు వస్తే మనకు సరిపోద్ది. ఇంకా బెల్లం ఉంది కదా, ఇంకొంచెం వస్తుంది, కొంచెం మరగనిద్దామండి. ఇదిగోండి ఇలా ఇలా వచ్చేస్తే సరిపోద్ది. ఇప్పుడు మనం ఈ బ్రెడ్ పీసులన్నీ బ్రెడ్ పీసులన్నీ ఇందులో వేసేసుకుందాం అన్నమాట. ఎంత రోస్ట్గా వచ్చేయండి. ఇవన్నీ మనం ఇందులో వేసేసుకుంటే ఇందులో వేసేసుకోవాలి. వేసేసుకుని కొంతసేపు మనం మూత పెట్టుకుని మూత పెట్టుకోవాలి.
మూత పెట్టుకోవడం అండి. పాకంలో బాగా డిప్ చేసుకోవాలి. మనం ఒక్క నిమిషం రెండు నిమిషాలు మూత పెట్టుకుందాం. ఇదిగోండి, ఇలాగా మనం ఇవన్నీ కూడా మళ్ళీ మెత్తగా ఈ పాకం అంతా పీల్చేసుకోవాలన్నమాట. దగ్గరికి ఇలా పీల్చేసుకోవాలన్నమాట. మళ్ళీ చూపిస్తాను. ఇదిగోండి పాకం అంతా ఇప్పుడు బ్రెడ్ పీసులకు పట్టేసింది కదా. ఇప్పుడు మనం ఇందులో చల్లారిన పాలు వేసుకుందాం అన్నమాట అండి. పాలు వేస్తే అది మళ్ళీ బ్రెడ్ అంతా బెల్లం. ఇదిగోండి పాలు చల్లారిని ఒక చిన్న కప్పుడు వేసాను. ఇప్పుడు మనం కొంతసేపు దీన్ని ఇలా ఉడికిన తర్వాత మనం జీడిపప్పు అది వేపు పెట్టుకున్నాం కదా, అది వేసేసుకుందాం. మూత పెట్టుకుందాం. ఇదిగోండి ఇలా దగ్గరికి వచ్చేసింది కదా. ఇంకా కొంచెం దగ్గరికి వచ్చేస్తే బ్రెడ్ హల్వా రెడీ అయిపోద్ది. ఇంకా కొంచెం.